సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్ ఫేసింగ్లో కమర్షియల్ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్ 100 అడుగుల రోడ్డు అండి. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు అండి. ఇది 78 అడుగుల వెడల్పుతో మరియు 40 అడుగుల లోతుతో 347 గజాల్లో కమర్షియల్ కాంప్లెక్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇప్పుడు మనకి ఇది ప్రజెంట్ రెంట్స్ అనేవి 5 లక్షల వరకు వస్తున్నాయండి దీనికి. ఇది కింద ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు 30 సంవత్సరాలు అవుతుందండి. ఫస్ట్ ఫ్లోర్ మరియు సెకండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసి 10 to 15 years వరకు అవుతుందండి. కానీ ఇది ఇప్పుడు మనకి 10 క్రోర్స్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవుతూ ఉండండి.